హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. So ఇది వచ్చేసి మన సండే కార్ మేళ. ఇక ఈ మార్కండేయ కార్ బజార్లో ఉన్న ప్రతి ఒక్క కార్ గురించి అయితే ఈ వీడియోలో ఉంటుందన్నమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్లో మాట్లాడదాం.
మన వెహికల్ చూసుకోవచ్చు, Maruti Swift ZXi variant, top end version అండి. 2019 మోడల్, 2019 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. 1,02,000 తిరిగింది. Showroom track vehicle. Rate వస్తారు కేవలం చాలా తక్కువ ధర, తక్కువ రేటుకి మన దగ్గర కార్లు అవైలబుల్ ఉంటాయి. అన్ని కార్లు కూడా నేను డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడుతా, ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఇంకా రేట్ తగ్గే ప్రయత్నం చేస్తా. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసరికి చాలా తక్కువ ధరకే ఉంది, 4,95,000, 4,95,000. Maruti Swift ZXi top end, 2019 petrol car. Reading వస్తే 1,02,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్. 4,95,000 రేటు, చాలా తక్కువ ధరకే ఉంది. Push start, alloy wheels, air bags అన్నీ ఉంటాయి వెహికల్కి. ఫైనాన్స్ కూడా ఫుల్ లోన్ వస్తుంది. 0 డౌన్ పేమెంట్లో కారు ఇచ్చేస్తుంది. మారుతి బలెనో సిగ్మా 2019 పెట్రోల్ కారు, 96,000 తిరిగింది. 5,30,000 చెప్తుండు ఓనరు. నేను డైరెక్ట్ ఓనర్తో మాట్లాడదాం, రేట్ తగ్గే ప్రయత్నం చేస్తా. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కూడా నేనే చేస్తా. పోలో టీడీఐ అండి, డీజిల్ వెహికల్ ఇది. పోలో టీడీఐ డీజిల్ వేరియంట్, 2011, 65,000 తిరిగింది. రేటు కూడా తక్కువ రేటే, డీజిల్ బండి కాబట్టి 2,60,000 మాత్రమే. ఈ వెహికల్కి ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి. మంచి మైలేజ్ వస్తుంది పోలో డీజిల్లో. మారుతి ఈకో, ఇది 5 సీటర్ అండి, ఏసీ ఉంటుంది దీంట్లో. 2023, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 26,000 తిరిగింది. Showroom track, single owner vehicle. Rate వచ్చేసరికి కేవలం 5,80,000 చెప్తుండే ఓనరు. ఇంకొంచెం బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దా రేటు కూడా. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కూడా చేస్తా. సిబిల్ ఉంటే 90% లోన్ వస్తుంది, సిబిల్ లేకపోతే 70% లోన్ చేస్తా. మారుతి ఎస్ క్రాస్ డెల్టా 2019, 20లో రిజిస్టర్ అయిందండి. డీజిల్ వెహికల్, 97,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 8,20,000 చెప్తున్నారు ఓనరు. దానిలో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా నేను. మారుతి ఆల్టో 800 2018 పెట్రోల్ కారు, 62,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 2,65,000, ఇది ఫైనల్ రేటు. ఈ వెహికల్కి ఫుల్ లోన్ వస్తుంది, 0 డౌన్ పేమెంట్లో కారు ఇచ్చేస్తా. ఎటియోస్ జీడీ 2016 డీజిల్ వెహికల్, 90,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 4,80,000 చెప్తున్నారు. ఇంకా దానిలో బార్గెనింగ్ ఉంది, తగ్గిస్తా రేటు కూడా, ఫైనాన్స్ కూడా చేస్తా. వ్యాగనర్ స్టింగ్రే LXI 2016 petrol car, 70,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం 3,35,000. ఇది ఆల్రెడీ వీడియో పెట్టినా చూసుకోవచ్చు, ఫుల్ వీడియో చాలా క్లియర్ ఉంటుంది వెహికల్ కూడా. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్లో. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కూడా చేస్తాం.
Maruti Swift ZA variant, top end version, 2015 diesel vehicle, 1,25,000 తిరిగింది. కేవలం 4,50,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిస్తా. బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఇది 24 మోడల్ అండి, 2024. ఇది మంచిగా వీడియో చాలా పోయింది, చాలా రీచ్ పోయింది. చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మారుతి స్విఫ్ట్ VXI variant, 2024 model. Reading వచ్చేసరికి 27,000 తిరిగింది. Showroom track vehicle. Rate వచ్చేసరికి కేవలం 6,85,000. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. 2024. Maruti Swift Dzire VXI variant, 2022 model, only petrol car అండి. 75,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం 6,60,000 చెప్తుండు ఓనరు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఇగ్నిస్, మారుతి ఇగ్నిస్ 2020 మోడలు, 21లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 24,000 తిరిగింది. Showroom track vehicle. Rate వస్తారు కేవలం 5,50,000. ఇంకా దానిలో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తుంది ఈ వెహికల్కి. మారుతి Eeco AC 5 seater vehicle, 2021 petrol car అండి. 70,000 తిరిగింది రీడింగ్ వచ్చేసరికి. రేట్ వచ్చేసరికి కేవలం 4,90,000. ఇంకా దాని తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఈకో 5 సీటర్ ఏసీ వెహికల్, 2021. ఇది పెట్రోల్ సిఎన్జి అండి. చాలా మంది లాస్ట్ టైం అడిగారు petrol LPG, sorry LPG కదా, పెట్రోల్ ఎల్పిజి. చాలా మంది లాస్ట్ టైం అడిగారు పెట్రోల్ ఎల్పిజి కావాలని. మారుతి ఈకో 5 సీటర్ 2021 పెట్రోల్ ఎల్పిజి, 95,000 తిరిగింది. రేట్ వచ్చి కేవలం 4,80,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది, దాంట్లో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. చాలా బాగుంటుంది, మైలేజ్ పరంగా కూడా బాగుంటుంది వెహికల్. టాటా టియాగో 2018 పెట్రోల్ కారు, 91 తిరిగింది. 3,80,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. నేను డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తా, మాట్లాడదాం కూడా, రేటు తగ్గే ప్రయత్నం చేస్తాను అన్ని వెహికల్ కూడా. హోండా అమేజ్ విఎక్స్ 2014 డీజిల్ వెహికల్, 1,05,000 తిరిగింది. రేట్ వచ్చి కేవలం 3,90,000 అండి. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఓమ్ని 2008, ఇంకా 5 సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది, 29 వరకు వ్యాలిడ్ ఉంది. ఓన్లీ పెట్రోలు, 71 తిరిగింది. 1,35,000 చెప్తుండు. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి వెహికల్కి. మారుతి 800 2007, 29 వరకు వ్యాలిడ్ ఉంది, ఇంకా 5 సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్, 7,700 తిరిగింది. చాలా బాగుంది వెహికల్. తక్కువ కొంచెం రేట్ ఎక్కువ ఉంది కానీ వెహికల్ మాత్రం చాలా బాగుంది. సీల్ టైర్లు వెహికల్కి, ఇంకా 5 సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది. ఇది రేట్ వచ్చి కేవలం 90,000 చెప్తుండు, ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఆరా, Hyundai Aura 1.2 MT manual edition, manual, 2021 petrol CNG అండి. హుండై ఆరా ఇది పెట్రోల్ సిఎన్జి, 2021, 82,000 తిరిగింది. రేట్.
1,30,000 చెప్తున్నారు. ఇంకా దానిలో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తాయి వెహికల్కి. మనం వెహికల్ తీసుకోవచ్చు. ఎంజీ హెక్టర్ అండి, డీజిల్ వేరియంట్, షార్ప్ వేరియంట్, 2023 మోడల్. ఈ డీజిల్ వెహికల్ 62,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం ఇది ఎంత రేటు? 16,50,000 అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఎర్టిగా VXI 2021 petrol CNG 87,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 10,20,000 చెప్తుండు ఓనరు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి XL6 Zeta variant top end 2022 petrol version ఇది 61,000 తిరిగింది. 10,90,000 చెప్తున్నారు ఓనరు. ఇంకా దాంట్లో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఎర్టిగా VDI 2011 15లో రిజిస్టర్ అయింది. డీజిల్ కార్ అండి. 1,30,000 తిరిగింది. 5,75,000 మాత్రమే. ఇంకా దాని బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి Celerio ZA variant top end version 2015 diesel vehicle అండి ఇది. 87,000 తిరిగింది. 3,50,000 మాత్రమే. ఇంక తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. Renault Kwid automatic RXT variant అండి. 2018 పెట్రోల్ కారు 68,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 3,20,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, దాంట్లో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి విటారా బ్రిజా ఈ ZA plus అండి, టాప్ ఎండ్ వర్షన్ ఆటోమేటిక్ ఇదిగా. దీనికంటే టాప్ ఎండ్ వెహికల్ ఉండదు ఇక. మారుతి Baleno ZA plus top end version automatic diesel vehicle ఇది. మంచి మైలేజ్ వస్తుంది, 20+ మైలేజ్ వస్తుంది. 2018, 19లో రిజిస్టర్ అయింది. రీడింగ్ వచ్చేసరికి ఎంత 84,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం 7,90,000 మాత్రమే. ఇంకా దాంట్లో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. Top end, full top end vehicle అండి. మారుతి జెన్ను LXI ఎస్టీలో ఇది పెట్రోల్ సిఎన్జి అండి. ఇది పెట్రోల్ సిఎన్జి. ఆల్రెడీ నేను వీడియో పెట్టిన, వీడియో చూసుకోవచ్చు. 2011 మోడలు, 85,000 తిరిగింది. 1,60,000 మాత్రమే, తక్కువ ధర. పెట్రోల్ సిఎన్జి వెహికల్ ఇది. రెనాల్ట్ పల్స్ 2013 డీజిల్ వెహికల్ 3,20,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. సెలెరియో VXI 2016 17లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్ అండి. 78,000 తిరిగింది. రేటు వచ్చేసరికి కేవలం 3,50,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తాం. ఎస్ప్రెస్సో VXI plus 2021 petrol car 26,000 తిరిగింది. రేట్ వచ్చి కేవలం 4,50,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఎస్ప్రెస్సో VXI plus 2020 petrol car 25,000 తిరిగిందండి. రేట్ వచ్చి కేవలం 4,50,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి వ్యాగనార్ ZXI అండి, టాప్ ఎండ్ వర్షన్ 2022 ఓన్లీ పెట్రోల్ car 56,000 తిరిగింది. 5,65,000 అండి. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. మారుతి వ్యాగనార్ VXI 2011 petrol CNG 79,000 తిరిగింది. 2,40,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి 800 2007 ఇంకా ఈ సంవత్సరం యాడ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ కారు 4200 తిరిగింది. 75,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు.
ఆల్టో K10 2011 petrol, లక్ష తిరిగిందండి, 1,35,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది. చెవెట్ బీటు 2010 పెట్రోల్ వర్షను, 1,02,000 తిరిగిందండి, 1,10,000. ఇంకా తగ్గుతుంది రేటు, దాంట్లో తగ్గిద్దాం కూడా. ఇది only petrol car. Maruti Swift ZA variant top end version 2012 diesel vehicle, 1,45,000 తిరిగింది, 3,75,000 మాత్రమే. ఇక తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. ఎటియోస్ జీడీ 2012 13లో వేసిందండి. ఇది ఓన్లీ డీజిల్ వెహికల్, 1,48,000 తిరిగింది, 3,30,000 మాత్రమే. తక్కువ ధరనే, ఇంకా తగ్గిస్తా రేటు కూడా, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి స్విఫ్ట్ డిజైర్ ZDI automatic అండి, 2017 డీజిల్ వెహికల్, 93,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 5,60,000 అండి. ఈ వెహికల్ కూడా లోన్ ఫుల్ వస్తుంది. Automatic ZDI top end version diesel vehicle ఇది. మారుతి స్విఫ్ట్ VXI 2015 petrol car, 1,10,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 3,80,000 అండి. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. స్విఫ్ట్ VDI 2019 diesel vehicle, 60,000 తిరిగింది, 6,20,000 అండి. స్విఫ్ట్ డీజిల్ వెహికల్ ఇది, 2019 డీజిల్ వెహికల్, 60,000 తిరిగింది. రేట్ వస్తారు కేవలం 6,20,000. VDI చాలామంది అడిగిన వెహికల్ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది వెహికల్, మైలేజ్ పరంగా మంచి వెహికల్ అండి. ఫైనాన్స్ కూడా చేస్తా. Hyundai Grand i10 sports variant 2019, ఇది పెట్రోల్ కారు, 94,000 తిరిగింది, 4,85,000 మాత్రమే. ఇంకా తగ్గిస్తా రేటు, మీకు ఏమి ఇబ్బంది లేదు, రారి, ఫైనాన్స్ కూడా చేస్తా. Hyundai i20 Asta 2016 diesel vehicle, 1,10,000 తిరిగింది, 5,80,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. Maruti Baleno Zeta variant top end version 2017 18లో race అయింది. ఇది డీజిల్ వెహికల్ అండి. మారుతి బెలెనో డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది, 20+ మైలేజ్ వస్తుంది. 1,20,000 తిరిగింది. రేట్ వస్తుంది కేవలం 5,80,000 అండి. ఇంక తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. గ్రాండ్ i10 అండి. ఇది వచ్చేసి ఎరా వేరియంట్ 2017 డీజిల్ వెహికల్, 96,000 తిరిగింది, 3,65,000 అండి. ఇంకా తగ్గుతుంది రేటు, దాంట్లో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. నానో 2010 పెట్రోల్ కారు, జస్ట్ 43,000 తిరిగింది, కేవలం 50,000 మాత్రమే. ఇక తగ్గుతుంది రేటు. మారుతి వ్యాగనర్ VXI 2014 petrol car, 75,000 తిరిగింది, 2,65,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తాం. మారుతి వ్యాగనర్ VXI 2013 petrol car, 70,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 2,60,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. రెనాల్ట్ పల్స్, సరే నిసాన్ మైక్రా అండి. నిసాన్ మైక్రా 2011 డీజిల్ వెహికల్, 1,41,000 తిరిగింది, కేవలం 1,90,000 మాత్రమే. తక్కువ ధరనే, ఇంకా తగ్గిస్తా రేటు. మారుతి ఎస్ క్రాస్ అండి, top end version alpha variant smart hybrid 2019 model diesel vehicle, 1,11,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్, 8,80,000 చెప్తున్నారు. ఇంకా దాంట్లో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. చాలా బాగుంది వెహికల్ ఉంది, చాలా పర్ఫెక్ట్ వెహికల్ అండి.
Hyundai Verna SX 2010 petrol car ఇది. కేవలం రేట్ వచ్చేసరికి 1,90,000. ఇందులో బార్గెనింగ్ ఉంది. ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి. 86,000 తిరిగింది. 2010 వర్ణ. Hyundai i10 Era variant 2011, 12 వచ్చింది. ఓన్లీ పెట్రోల్ కార్ ఇది. 90,000 తిరిగింది. 2,20,000 అండి. ఇంత బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాం రేటు కూడా. బ్రిజా VDI అండి, ఆటోమేటిక్ ఇది. బ్రిజా VDI automatic diesel variant 2019 model. ఇది 80,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం తక్కువ ధరనే, 6,90,000 మాత్రమే. ఈ రేట్లో ఎక్కడ కారు దొరకదు, చాలా తక్కువ ధర. ఫైనాన్స్ కూడా చేస్తా, లోన్ ఫుల్ వస్తుంది. స్విఫ్ట్ VDI automatic 2018 diesel vehicle, 68,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం 5,40,000 అండి. ఇంకా ధర బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా ఫుల్ వస్తుంది లోన్ దీనికి. ఆటోమేటిక్ డీజిల్ కార్ ఇది స్విఫ్ట్. మారుతి సెలెరియో VXI 2019 petrol car, 72,000 తిరిగింది. 4,50,000 అండి. ఇందులో దాంట్లో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. షెవ్రలెట్ బీటు 2012 పెట్రోల్ కారు, 50,000 తిరిగింది. 1,70,000 చెప్తుండు ఓనరు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి వెహికల్కి. Kia Seltos smart stream 2022 model petrol car ఇది. 2022 పెట్రోల్ వర్షన్, 47,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్. కేవలం రేట్ వచ్చేసరికి 16 లక్షలు చెప్తున్నారు ఓనరు. ఇంకా దానిలో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేద్దాం మనం. సన్ రూఫ్, అలాయ్ వీల్స్ అన్నీ ఉంటుంది వెహికల్కి, ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. కియా సెల్టోస్ స్మార్ట్ స్ట్రీమ్ 2020 21 వచ్చిందండి. ఇది ఓన్లీ పెట్రోల్, ఇది కూడా పెట్రోల్, రెండు బండ్లు పెట్రోల్ బండ్లే. 2020, 21 పెట్రోల్, 44,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్, 13,50,000 చెప్తున్నారు. ఇతర బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. పోలో TDI 2013 diesel vehicle, 1,19,000 తిరిగింది. 3,20,000 మాత్రమే. ఇంకా దానిలో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. హ్యుందాయ్ గ్రాండ్ i10 అండి, స్పోర్ట్స్ వేరియంట్ 2018, 19 రిజిస్టర్ అయింది. ఓన్లీ పెట్రోల్ కారు, 79,000 తిరిగింది. 4,75,000. ఇంకా దానిలో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా, 90% లోన్ చేస్తా. ఫోర్డ్ ఫిగో 2012 డీజిల్ వెహికల్, 89,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం 2,25,000 మాత్రమే. ఇద్దరు బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేద్దాం. సార్ ఫైనాన్స్ రాదండి, ఫోర్డ్ బండ్లకు ఫైనాన్స్ రాదు ఫిగోకి. మహీంద్రా XUV 300 66 variant 2020 model, only petrol car అండి. రీడింగ్ వచ్చేసరికి 86,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం 7 లక్షలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. జెన్ను 2003, 28 వ్యాలిడ్ ఉంది. ఓన్లీ పెట్రోల్, 1,10,000 తిరిగింది. 60,000 మాత్రమే. ఇంకా తగ్గిస్తా రేటు కూడా, ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి. ఆల్టో 800 2017 పెట్రోల్ కారు, 61 తిరిగిందండి. రేట్ వచ్చి కేవలం 2,75,000 చెప్తున్నారు. 2017 ఆల్టో, తక్కువ ధరనే, ఇంక ఫైనాన్స్ కూడా చేస్తా.
Swift VDI 2013 diesel vehicle, 1,10,000 తిరిగింది, 3,70,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. చాలా బాగుంది వెహికల్, పర్ఫెక్ట్ వెహికల్ అండి. స్విఫ్ట్ డిజైర్ LXI 2010 petrol car, 75,000 తిరిగింది, 2,35,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిద్దాము. రెనాల్ట్ క్విడ్ RXT climber అండి, ఆటోమేటిక్ ఇది. 2018 పెట్రోల్ కారు, 88,000 తిరిగింది, 3,20,000 మాత్రమే. ఇంకా తగ్గిస్తే రేటు, ఫైనాన్స్ కూడా చేద్దాం. మారుతి ఓమ్ని అండి, 2016 పెట్రోల్ కారు, 61,000 తిరిగింది, 2,45,000 మాత్రమే, 2,45,000. ఇంత బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి, VXI variant, 2021 petrol car, 58,000 తిరిగింది, 2021 మోడల్ అండి ఇది. రేట్ వస్తారు కేవలం 6,40,000 మాత్రమే, 6,40,000. ఇంతలో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. పెట్రోల్ కార్ అది. Hyundai i20 Asta 2011, 2014, sorry, 2014 i20 Asta అండి, top end version, diesel vehicle ఇది. 1,30,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం 3,80,000. తక్కువ ధరనే, ఇంకా తగ్గిస్తా రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. Hyundai Grand i10 Asta automatic 2014 petrol car ఇది, 80,000 తిరిగింది, 3,45,000. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. లోన్ ఫుల్ వస్తుంది వెహికల్కి. ఇండికా, టాటా ఇండిగో అండి ఇది. టాటా ఇండిగో ఓల్డ్ మోడల్ వెహికల్, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ వెహికల్స్. అప్పట్లో ఈ వెహికల్ చాలా స్టాండర్డ్ వెహికల్స్, చాలా గట్టిగా ఉంటాయి వెహికల్ ఇవి. టాటా ఇండిగో CS VXI 2013 diesel vehicle అండి. ఇది రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది, 25,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 2,40,000 చెప్తుండు. కొంచెం రేట్ ఎక్కువనే, రీడింగ్ కూడా తక్కువ ఉంది కాబట్టి రేట్ ఎక్కువ ఉంది. చాలా బాగుంది, షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్కి. అలాయ్ వీల్స్, పుష్ స్టార్ట్ అన్నీ ఉంటుంది ఈ వెహికల్కి. చాలా పర్ఫెక్ట్ వెహికల్ ఇక. ఏ స్టార్, మారుతి ఏ స్టార్ అండి, ఆటోమేటిక్. ఇది కూడా ఆల్రెడీ వీడియో పెట్టినా చూసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్ ఉంది వెహికల్ మాత్రం, చాలా జెన్యున్ వెహికల్ ఇది. మారుతి ఏ స్టార్ ఆటోమేటిక్ 2011. ఇది పెట్రోల్ సిఎన్జి, పెట్రోల్ సిఎన్జిలో ఆటోమేటిక్, ఇంకా దొరకవు వెహికల్ ఇక. 2011, 48,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 1,95,000. కొంచెం తగ్గుతుంది రేట్, ఎక్కువ తగ్గదు ఇక, బాగానే లేదు. ఇది automatic petrol CNG. Innova 2.5 V version 7 seater ఇది, 2012 వి వర్షన్, 2012 మోడలు, డీజిల్ వెహికల్, 1,84,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 7,60,000 అండి, 7,60,000. ఇంకా దాని బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. లాస్ట్ టైం అడిగిన ఇన్నోవాలు మన దగ్గర అందుబాటులో లేకుండే, వాళ్ళ గురించి ఒక రెండు వెహికల్ తెచ్చిన, చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి, పర్ఫెక్ట్ వెహికల్స్. టొయోటా ఇన్నోవా 2007, ఇంకా ఈ సంవత్సరం వ్యాలిడ్ ఉందండి, 28 వరకు వ్యాలిడ్ ఉంది. డీజిల్ వెహికల్, 2 ల్యాక్స్ తిరిగింది, 2,50,000, 2,50,000 అండి. ఇంకా దాంట్లో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ రేట్ పెట్టుకోవాలి ఇక. Hyundai i10 sports variant 2015 petrol car, 63,000 తిరిగింది, 3,20,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా.
Maruti Eeco 5 seater AC vehicle 2023. ఇది పెట్రోల్ సిఎన్జి. మారుతి ఈకోలా పెట్రోల్ సిఎన్జి కావాలండి. లాస్ట్ టైం చాలామంది వచ్చారు లాస్ట్ ఆదివారము. వాళ్ళ గురించి వెహికల్ లేకుండే వాళ్ళ గురించి వెహికల్ తెప్పించిన ప్రత్యేకంగా. రావచ్చు, వాళ్ళ నెంబర్లు ఉన్నాయి, నేను కాల్ చేస్తా ఇవాళ. వాళ్ళు చూసుకోవచ్చు. వెహికల్ చాలా బాగుంది, పర్ఫెక్ట్ వెహికల్ అండి. 32,000 తిరిగింది. మారుతి Eeco 5 seater AC vehicle 2023 model, petrol CNG, 32,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 6,20,000 అండి. ఇక దాని బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి 800 2006, 26,000 వ్యాలిడ్ ఉందండి. ఓన్లీ పెట్రోల్ ఇది. 45,000 తిరిగింది. 75,000 మాత్రమే రేటు. ఇక తగ్గుతుంది రేటు. టాటా బోల్టు, ఇది ట్యాక్సీ వెహికల్, ఓలా, ఊబర్, రాపిడో నడిపించుకోవచ్చు వెహికల్ ఇది. టాటా బోల్టు XE 2016 diesel vehicle, 1,16,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 2,35,000 అండి. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిద్దాం కూడా. ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి ఇక. ఇండికా విస్టా 2012 డీజిల్ వెహికల్, 2 ల్యాక్స్ తిరిగింది. లక్ష రూపాయలే. ఇంక తగ్గిద్దాం రేటు దాంట్లో. Duster RXZ top end version ఇది. 2018, 19 అయింది. ఇది డీజిల్ వెహికల్ అండి. 88,000 తిరిగింది. 5,90,000 మాత్రమే. ఇంక తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తాం. ఈ స్పార్క్ 2008, ఇంకా 5 సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది. ఓన్లీ పెట్రోల్, 60,000 తిరిగింది. 95,000 మాత్రమే ఈ రేటు. ఇంక తగ్గుతుంది రేటు. శాంట్రో 2011 పెట్రోల్ ఎల్పిజి, 1,11,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్, రేట్ వస్తే కేవలం 1,70,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిద్దాం. Indica Vista, Tata Indica Vista VX top end version 2012 diesel vehicle ఇది. 82,000 తిరిగింది. 1,80,000 చెప్తుండు. ఇంకా దాని తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది. వ్యాగనార్ LXI 2011 petrol car ఇది. 81,000 ఉంది. 2,40,000 చెప్తుండు. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిద్దాం. హ్యుందాయ్ గ్రాండ్ i10 2020 model అండి ఇది. స్పోర్ట్స్ వేరియంట్, రీడింగ్ వచ్చేసరికి 32,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం 5,65,000. ఇందులో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తాం. XUV 300 44 variant 2019. ఈ డీజిల్ వెహికల్ ఇక. డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది, అందరూ తెలిసిన విషయం అది. రీడింగ్ వచ్చేసరికి 64,000 తిరిగింది. 8,50,000 చెప్తుండు. ఇక దాని రేట్ బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. 850. మారుతి సెలెరియో VXI automatic, ఇది కూడా ఆల్రెడీ వీడియో పెట్టినా, యూట్యూబ్లో చూసుకోవచ్చు కావాలనుకుంటే. 2019 పెట్రోల్ కారు, 15,000 తిరిగింది. 4,80,000 మాత్రమే. ఇక తగ్గుతుంది రేట్, తగ్గిద్దాం. ఫైనాన్స్ కూడా చేస్తా. స్విఫ్ట్ డిజైర్ VDI variant 2014 diesel vehicle, 1,54,000 తిరిగింది. రేట్ వస్తే కేవలం 3,75,000 మాత్రమే. తక్కువ ధరనే, ఇంకా తగ్గిద్దాం రేటు కూడా. ఫైనాన్స్ కూడా చేస్తా. నిసాన్ సన్నీ, ఇది XE variant, 2013, 14 registration అయిందండి. డీజిల్ వెహికల్, 97,000 తిరిగింది. రేట్ వచ్చి కేవలం 2,45,000, 2,45,000కి ఇస్తాడు ఫైనల్.
Hyundai Grand i10 Nios sports variant 2021 petrol car, reading 43,000 తిరిగింది. 5,90,000 చెప్తుండు. మీకు తగ్గుతా రేటు, బార్గెనింగ్ ఉంది. నియోస్. నిసాన్ మైక్రా XV 2011 diesel vehicle, 1,42,000 తిరిగింది. 2,50,000 చెప్తుండు. కొంచెం రేట్ ఎక్కువ ఉంది, తగ్గిద్దాం రేటు కూడా. ఆల్టో 800 ట్యాక్సీ వెహికల్ అండి ఇది. ఈ ట్యాక్సీ వెహికల్ ఓలా, ఊబర్, రాపిడో నడుస్తుంది, మంచిగా నడిపించుకోవచ్చు. 2021 పెట్రోల్ కారు, 78,000 తిరిగింది. 3,20,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. ఆల్టో 800 LXI 2015 petrol car, 54,000 తిరిగింది. రేట్ వస్తారు కేవలం 2,30,000 చెప్తుండు. ఇక దానిలో బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా ఫుల్ వస్తుంది. ఆల్టో K10 VXI 2013 petrol car, 65,000 తిరిగింది. 1,65,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా
మొత్తం చూసినారు కదా. ఇక ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్ యొక్క ప్రైస్, వాటి యొక్క డీటెయిల్స్, రీడింగ్, ఆ ఫైనాన్స్ ఎంత అవుతుంది, ఏ ఏ కార్కి ఫైనాన్స్ అవుతుంది, ఏ ఏ కార్కి అవుతుందో, మళ్ళీ ఏ ఏ కార్కి కాదో కూడా మార్కండేయ అన్న మొత్తం చెప్పిండు కదా. ఇక ఇందులో మీరు ఏ కార్ కొనాలనుకుంటారో దానికి సంబంధించి స్క్రీన్ షాట్ తీసి మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసిరంటే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్స్ అయితే చెప్పడం జరుగుతుంది. దీని యొక్క లొకేషన్ వచ్చేసి ఏంటంటే ఉప్పల్ నుంచి వరంగల్ వే హైవేలో బోడుప్పల్ దగ్గర పిల్లర్ నెంబర్ 56 నుంచి లెఫ్ట్ తీసుకుని డెడ్ ఎండ్కి వచ్చిరంటే మీకు ఇక్కడ యొక్క ఆఫీస్ ఉంటుంది. లేదంటే మార్కండేయ కార్ బజార్ అని గూగుల్ మ్యాప్స్లో టైప్ చేసినా వచ్చేస్తుంది లొకేషన్. లేదంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్స్ కాల్ చేసి లొకేషన్ పెట్టమన్నా మా ఎగ్జిక్యూటివ్స్ లొకేషన్ షేర్ చేస్తారనమాట. మీరు కొనాలనుకుంటున్న కారు ఇన్ కేస్ ఈ వీడియోలో ఉంటే మాత్రం వాడి యొక్క స్క్రీన్ షాట్ పెట్టినా పర్లేదు, ఆ కార్ పేరు చెప్పినా పర్లేదు, మా వాళ్ళు మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తారు. ఎవరైనా ఫైనాన్స్లో తీసుకోవాలనుకుంటే మాత్రం ఒక Aadhaar card, PAN card, 6 months bank statement, ఇంకా ఇంటి కరెంట్ బిల్లు లేదా ఇంటి అడ్రస్ ప్రూఫ్ ఏదైనా ఒక 4 చెక్కులు తీసుకొని వచ్చారంటే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సిబిల్ మంచిగా ఉంటే 100% క్లెయిమ్ చేయొచ్చు. ఒకవేళ సిబిల్ సరిగ్గా లేకంటే 50 to 60%, మహా అయితే 65-70% దాకా క్లెయిమ్ చేయొచ్చు లోను. సో ఎవరైనా కొనాలనుకుంటే మాత్రం ఆ నెంబర్స్ కాల్ చేసి మీకు డీటెయిల్స్ అనుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం stay tune to our channel. నా ఇన్స్టాను కూడా ఫాలో అవ్వండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అందరికీ.